అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ, ఈ బజార్, ఈ కాలనీ వాసులందరికీ నేను ఫస్ట్ thanks చెప్తున్నా. అంతకుముందు ఇక్కడ నీళ్లు లేవు, 60 కుటుంబాలు ఉన్నాయి ఇక్కడ ఈ చింత్రాల గ్రామంలో. కానీ ఇక్కడ నీటి కొరత బాగా ఉండటం వల్ల నా దృష్టికి మాజీ ఎంపీటీసీ సలేమాన్ గారు, ఆ తర్వాత కోఆపరేషన్ మెంబర్ సయ్యద్ నాగుల్ గారు, ఉంగరాల సైదా గారు, మన రిపోర్టర్ రాకేష్ గారు, చందు గారు, వీళ్ళందరూ కలిసి నా దృష్టికి ఎస్సీ కాలనీలో వాటర్ కొరత బాగుంది, ఇక్కడ నీళ్లు లేవు కాబట్టి చాలా ఇబ్బంది పడుతున్నారు, నీళ్లు దూరం నుంచి తెచ్చుకోవాల్సి వస్తుంది అని చెప్పేసి నా దృష్టికి తీసుకొస్తే, నేను అమెరికాలో ఉండే ఎన్ఆర్ఐ మొహమ్మద్ అబ్దుల్ మాజిద్ గారు, వాళ్ళ ఫ్యామిలీ బసీమా ఖాతూన్ మాజిద్ గారు, డాక్టర్ సుబియా మాజిద్ గారు, డాక్టర్ సమియా మాజిద్ గారు, సుహా మాజిద్ గారు వాళ్ళ దృష్టికి నేను తీసుకుపోయినా ఇలా నీళ్ళకు బాగా కొరత ఉంది, ఇబ్బంది పడుతున్నారు, కావున ఇలా ఈ ఎస్సీ కాలనీ మీద దయ ఉంచి ఇక్కడ వాటర్ కొరత తీర్చాలని నేను కోరుకున్నాను. కోరుకుంటే వాళ్ళు ఇమీడియట్గా సరే నాకు చెప్పి ఇక్కడ బోరు, మోటారు, ట్యాంకు నిర్మించి వాళ్లకు నీళ్లు సరఫరా చేసి వాళ్లకు ఆనందించే విధంగా చేయాలని నాకు చెప్పిర్రు వాళ్ళు. నేను వెంటనే సులేమాన్ గారితో చెప్పి ఇక్కడ బోరు వేయించడం జరిగింది. వాటర్ ట్యాంకు, నల్లాలు, బోర్ ఫిట్టింగ్ కానీ మొత్తం చేసి వీళ్ళందరికీ నీళ్లకు అందించే విధంగా మేము కృషి చేసినాం. మాకు సహకరించిన వాళ్ళందరూ ఇక్కడ ఈ కాలనీ వాసులు అందరూ మాకు సహకరించారు. వాళ్ళందరికీ నేను thanks చెప్తూ వాళ్ళకు కూడా ఎప్పుడు ఎల్లకాలం ఇలాంటి మంచి కార్యక్రమాలు, ఇంకా వేరే కాలనీలో కూడా వాటర్ కొరత ఉన్నది, అక్కడ కూడా వేయాలని నేను కోరుకుంటూ వాళ్లకు ఇంకా సేవలు ఎన్నో చేయాలని వాళ్ళ కుటుంబానికి మా చింత్రాల గ్రామం ఎస్సీ కాలనీ తరపు నుంచి నేను వాళ్లకు కృతజ్ఞతలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.